Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో సరికొత్త పథకానికి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మనకి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా నిరుద్యోగ భృతికి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా నిరుద్యోగ భృతి ద్వారా నెలకు 3000 రూపాయలు అందజేస్తామని ఎన్నికల హామీ అయితే ఇచ్చింది. ఆ హామీని అమలు చేసే దశగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నిధులను అయితే విడుదల చేసింది. నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి ఈ పథకాన్ని 3 పార్ట్స్గా అయితే విభజించారు. దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లై చేసుకోవాలని మనకి ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. సో ఎప్పటి నుండి ఈ నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నారు, ఏ లబ్ధిదారులకు ముందుగా ఈ నిరుద్యోగ భృతి అందనుంది, ఇలా ఈ పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ బటన్ అయితే ఉంటుంది, వీడియో చూస్తున్న వారు లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే 3-4 వీడియోలు చూడండి, కంటెంట్ నచ్చితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. ఇక నిరుద్యోగ భృతికి సంబంధించి ఈ ఏడాది జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలకు సంబంధించి 53.91 లక్షలను అయితే ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నేపథ్యంలో మనకి నిరుద్యోగ భృతికి సంబంధించి ఒక్కొక్కరికి 3000 రూపాయలు అందించనున్నారు. ఇక అర్హులైన వారు ఎవరైనా ఉంటే వెంటనే ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు అయితే తెలిపారు. నిరుద్యోగ భృతిని 3 వర్గాలుగా వర్గీకరించారు. దీంట్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి పీజీ చదివి కూడా నిరుద్యోగులు ఉన్నారు. దీంట్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి పీజీ చేసి కూడా నిరుద్యోగులుగా ఉన్నారు. అదేవిధంగా మతపరమైన విద్యను చదివిన వారు, వీరిలో బ్రాహ్మణులు ప్రత్యేకంగా పేర్కొన్నారు. దైవ కార్యాలకు సంబంధించి ఆగమ శాస్త్రం చదివిన వారికి, బ్రాహ్మణులకు ఈ పథకాన్ని వర్తింప చేయనున్నారు. తాజాగా దీనికి సంబంధించి విధి విధానాలను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. దీని ప్రకారం రాష్ట్రంలో ఆగమ శాస్త్రం చదివిన వారు, ధృవీకరణ పత్రం ఉన్నవారు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. వీరికి 3000 అందించనున్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఆగమ శాస్త్రం చదివిన వారు దాదాపు 600 మంది వరకు ఉన్నారు. ఒకవేళ ఎవరైనా ఈ జాబితాలో లేకపోతే దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ భృతికి సంబంధించి తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు కూడా నిరుద్యోగ భృతికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు ఆ లింక్ ఓపెన్ చేసి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు ఏ విద్యా అర్హతతో ఈ నిరుద్యోగ భృతి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.